హలో ఫ్రెండ్స్, డిసెంబర్ ఐదో తారీఖున రణ్వీర్ సింగ్ దురంధర్ అనే సినిమా రిలీజ్ అవుతుంది. అదే డిసెంబర్ ఐదో తారీఖున మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ అన్న రాజా సాబ్ మూవీ రిలీజ్ అవుతుంది. అయితే రెండు మూడు రోజుల క్రితం ట్విట్టర్లో ఈ బాలీవుడ్ నా కొడుకులు ఏం చేస్తున్నారంటే, get ready Prabhas, get ready for the clash, నీ రాజా సాబ్ని తొక్కేస్తాం పడేస్తాం అనుకుంటూ కొంచెం బిల్డప్ అయితే కొట్టారు. ఒరే మీకు ఒక్కటే చెప్తున్నా, అసలు రణ్వీర్ సింగ్ ఎవడో కూడా మాకు తెలియదు, అసలు బాలీవుడ్లో కూడా ఎవడో కూడా తెలియదు, అసలు ఆ సినిమా వస్తుందని కూడా ఎవరికి తెలియదు, ఆ సినిమా పేరు కూడా ఎవరికి పలక పలకడం రాదు. అయినా కానీ మేము డంకీ, సలార్ వర్సెస్ డంకీ, షారుఖ్ ఖాన్, బాలీవుడ్ ఖాన్ అయిన షారుఖ్ ఖాన్నే తొక్కి అవతల పడేసాం, ఎక్కడికక్కడ పనికి రాకుండా చేసాం. అసలు డంకీ సినిమా ఉందా అనే లెవెల్కి తీసుకొచ్చాం. మా సలారోడు ఇచ్చిన దెబ్బకి షారుఖ్ ఖాన్ ఎక్కడో పడ్డాడు. అసలు బాలీవుడ్ స్టార్ అయిన ఖాన్కే మావోడు ఎక్కడికక్కడ చెమటలు పట్టించాడు మా ప్రభాస్ అన్న. అసలు బచ్చా హీరో నువ్వెవడివి? అసలు నీ దురందరే కాదు, బాలీవుడ్ నుంచి అందరి ఖాన్ల సినిమాలు ఒకటేసారి రిలీజ్ అయినా మా ప్రభాస్ అన్న ఒక్క సినిమా చాలు మీ అన్ని సినిమాలను తొక్కేయడానికి. ఇది మా ప్రభాస్ అన్న రేంజ్. మీలాంటి వాళ్ళు మాకు పోటీన ఒక్క సింగిల్ డే సింగిల్ డేలోనే మిమ్మల్ని లేపడేస్తాం.